Hi, welcome to our channel. ఈరోజు నేను బఠానీతో మసాలా ఎట్లా చేయాలో చెప్తున్నానండి. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నాను, ఒక 4 స్పూన్లు.
ఇది ఈవినింగ్ స్నాక్స్.
ఈవినింగ్ స్నాక్స్ కింద అండి. ఆయిల్ వేడెక్కినాక, ఆయిల్ వేడెక్కిందండి, జీలకర్ర వేసుకుంటున్నాను కొంచెం టేస్ట్ కోసం. ముందుగా మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసుకోండి. నెక్స్ట్ ఏదైనా వీడియో తీస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ముందుగా కొత్త వారు ఎవరైనా మా వీడియో చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వేగిందండి. ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకున్నాను, ఒక ఉల్లిగడ్డ పెద్దది. ఈవినింగ్ స్నాక్స్ కింద అండి. పచ్చి బఠానీ నేను మార్నింగ్ 11 o'clockకి నానబెట్టుకొని 4 o'clockకి ఉడకబెట్టుకున్నాను అండి, సాల్ట్ వేసి. మంచిగా ఫ్రై చేసుకోవాలి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. ఆనియన్స్ లైట్ బ్రౌన్ కలర్ వస్తే చాలండి, మరి ఎక్కువ ఏగబలేదు, లైట్ బ్రౌన్ కలర్ వస్తే చాలు. చాలండి, బ్రౌన్ కలర్ వచ్చినాయి చాలు. టమోటా, పెద్ద టమోటా ఒకటి కట్ చేసి పెట్టుకున్నాను, అది కానీ యాడ్ చేసుకుంటున్నాను. అది కానీ మంచిగా కొంచెం ఫ్రై కావాలి, మెత్తగా కావాలి. టమోటా మంచిగా మెత్తగా అయిందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను, అది కానీ యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం అల్లం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్.
పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించుకున్నానండి. తర్వాత పుదీనా కొంచెం, పుదీనా కానీ కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను ఒక 5 మినిట్స్. మంచిగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చి బఠానీ చాలా మంచిది ఆరోగ్యానికి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కింద పెడితే చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు. రొటీన్గా ఒకటే ఉడకబెట్టి అట్లా కాకుండా ఇట్లా అప్పుడప్పుడు ఇట్లా వెరైటీగా చేసిస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. కొంచెం పసుపు, గరం మసాలా కొంచెం, కారం కొంచెం, మంచిగా వేయించుకోవాలి ఒక 2 మినిట్స్. ఆల్రెడీ నేను బఠానీ సాల్ట్ వేసి ఉడకబెట్టుకున్నాను అండి, అందుకే నేను సాల్ట్ వేయలేదు. సాల్ట్ వేసుకుని ఉడకబెట్టుకున్నాను. బఠానీ కానీ యాడ్ చేస్తున్నాను. మంచిగా కలబెట్టుకోవాలి. బఠానీ ఉడకబెట్టుకున్న వాటర్ ఉంటుంది కదండి, నేను అది పారబోయలేదు, దీంట్లోనే యాడ్ చేసుకుంటున్నాను. పారబోయకూడదండి, అవి దాంట్లోనే అన్ని విటమిన్స్ అన్నీ ఉంటాయి, అందుకే పారబోయకుండా దీంట్లో వేసుకొని కొంచెం నీళ్ళు కొంచెం ఉడికి పప్పు ఇంకా కొంచెం మెత్తగా అయ్యేంత వరకు పెట్టుకోవాలి. బఠానీ కొంచెం మెత్తగా అవుతుందండి. ఆల్రెడీ ఉడకబెట్టుకున్నాను కుక్కర్లో. ఇంకా ఒక 15 మినిట్స్ అట్లా ఉడకబెట్టుకుంటే మెత్తగా అవుతుంది. నీళ్ళంతా దగ్గరకు వచ్చేంత వరకు పెట్టుకోవాలి.
కారం ఉప్పు సరిపోయింది, బాగుంది. స్మెల్ కానీ మంచిగా వస్తుంది, టేస్ట్ ఉంది, బాగుంది. ఒక్కసారి తిన్నారంటే మీరే మళ్ళీ మళ్ళీ కావాలని చేసుకుంటారు. మీ పిల్లలు కానీ మళ్ళీ మళ్ళీ కావాలని చేయమని ఇష్టంగా అడుగుతారు. ఒక 15 మినిట్స్ అండి క్లోజ్ చేసుకుంటున్నాను మూతని. తర్వాత నెక్స్ట్ అయినాక మీకు చూపిస్తాను అండి ఎట్లుందో. ఇంకొంచెం వాటర్ ఉన్నాయి, కొంచెం వాటర్ దగ్గర అయ్యేంత వరకు పెట్టుకోవాలి. రెడీ అయిందండి, వాటర్ అంతా పోయింది. నేను ఒక బౌల్లో తీసుకుంటున్నాను. వేడి వేడిగా చల్ల చల్లగా ఉంటుంది కదండి ఈవినింగ్. ఇప్పుడు వేడి వేడిగా తింటే చాలా చాలా బాగుంటుంది ఈవినింగ్ స్నాక్స్ కింద. దాని మీద ఉల్లిగడ్డ అండి, ఒక ఉల్లిగడ్డ కట్ చేసుకొని సన్న ముక్కలు పైన కొంచెం చల్లుకోవాలి. లెమన్ హాఫ్ వేస్తున్నానండి. ఆల్రెడీ టమోటా వేసినా కదా, అందుకే హాఫ్ వేసుకుంటున్నాను. వేడి వేడిగా సూపర్ ఉంటుందండి దీన్ని చూస్తే. ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.